సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చూసుకోవచ్చు ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం
ముందర
చూసుకోవచ్చు. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి మూడు పార్టీలు హోరాహోరీగా తిరుగుతారు. ఇక్కడ ఈసారి ఎవరు పట్టం కట్టబోతున్నట్టే ఏమని చెప్తారు?
ఇప్పుడు ప్రజలు మొత్తము జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రజలు మొత్తానికి మొత్తము congress పార్టీకి పట్టం కట్టడానికి పోతున్నారు.
ఎందుకు congress పార్టీకి పట్టం కట్టాలంటే ఏం చెప్తారు?
congress పార్టీ చేసిన పథకాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉన్నాయి. కొద్దిగా గొప్ప మిగిలినాయి కదా, అవి కూడా కంటిన్యూ అవుతాయి. ఇప్పుడు మూడు సంవత్సరాలు ఆ టైం కూడా ఉంది. అది
అంటే వాళ్ళు అంటున్నారు ఓన్లీ congress వాళ్ళకి తప్పితే బయట వాళ్ళకి ఎవరికి పథకాలు అందలేదని brs వాళ్ళు అంటున్నారు.
అన్ కాదన్న, అట్లా కాదు. మీరు ఊర్లలో పోయి ప్రజలు అడగండి, పబ్లిక్ అడగండి. congress పార్టీ ఇంత ముందున్నా ఇప్పుడున్నా యాభై సంవత్సరాల ముందున్నా పార్టీ పరంగా ఎప్పుడు ఇవ్వలే, ప్రజల పరంగా ఆ లిమిట్స్ ప్రకారం ఇచ్చిన పథకాలు అంతేగాని ఒక్క ఆ పార్టీలకు ఇస్తే అని మాట అనేది brs వాళ్ళు ఇచ్చారు. బీఆర్ brs ఏమంటే ఫస్ట్ మా కార్యకర్తలకు ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకన్నారు వాళ్ళ ప్రభుత్వం, మేము కాదు. ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అర్హులైన వాళ్ళకు పథకాలు ఇస్తున్నారు.